Hello friends, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు మనలో చాలామంది ఇష్టంగా తినే హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ పెసరట్టును క్రిస్పీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇది బ్రేక్ఫాస్ట్కే కాకుండా డిన్నర్కి కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. Protein rich healthy recipe. ఇక ఆలస్యం చేయకుండా రెసిపీని స్టార్ట్ చేద్దాం. దీనికోసం ముందుగా పెసలు తీసుకోవాలి. నేను ఇక్కడ మూడు గ్లాసుల వరకు పెసలు తీసుకుంటున్నాను. ఇందులోకి ఒక గ్లాస్ వరకు బియ్యం వేసుకోవాలి. ఇందులోకి వాటర్ పోసుకొని టూ త్రీ టైమ్స్ బాగా వాష్ చేసుకున్న తర్వాత వాటర్ పోసుకొని ఆరు నుంచి ఎనిమిది గంటల వరకు నానబెట్టుకోవాలి. నేను ఇక్కడ ఓవర్ నైట్ నానబెడుతున్నాను. ఇలా నానబెట్టడం వలన పెసరట్టు సాఫ్ట్గా క్రిస్పీగా వస్తుంది. ఇలా పెసలు బాగా నానిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని జార్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి అల్లం, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే పచ్చిమిర్చి వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. నేను ఇక్కడ పచ్చిమిర్చి స్కిప్ చేస్తున్నాను, మా కిడ్స్ తినరు కాబట్టి. పచ్చిమిర్చి వేసుకుంటే టేస్ట్ అండ్ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఈ బ్యాటర్లో అవసరమైనంత నీళ్ళు పోసుకొని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బ్యాటర్లో తగినంత ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ బ్యాటర్లో కావాలంటే సన్నగా తరిగిన ఉల్లిపాయను కూడా వేసుకొని దోశలా పోసుకోవచ్చు. పెసరట్టు క్రిస్పీగా రావాలంటే బ్యాటర్లో ఎక్కువ నీరు కాకుండా చూసుకోవాలి. ఇలా తవ్వ బాగా వేడెక్కిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ను ఇలా దోశలా వేసుకోవాలి. ఇప్పుడు దీని మీద ఇలా సన్నగా తరిగిన ఆనియన్ వేసుకొని కొంచెం నెయ్యి కూడా వేసుకొని ఇలా ఆనియన్ దోశలాగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఈ పెసరట్టును కొంచెం క్యారెట్ తురుము, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, అలాగే అల్లం ముక్కలను కూడా వేసుకొని ఇలా దోశలా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ పెసరట్టును ఏ విధంగా ప్రిపేర్ చేసినా టేస్ట్ చాలా బాగుంటుంది, హెల్దీ కూడా. ఈ పెసరట్టులో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి వీక్లో వన్ ఆర్ టూ టైమ్స్ని డిన్నర్కి లేదా బ్రేక్ఫాస్ట్కి ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలకి కూడా చాలా మంచిది. ఈ దోశలను అల్లం చట్నీతో తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. అంతే అండి, tasty and crispy pesarattu recipe ready అయింది. టేస్ట్ చాలా బాగుంటుంది. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video friends.